జీవితం ప్రారంభం నుండి కొత్త జీవితాన్ని ఏర్పరచుకోవడం వరకు మనం అభివృద్ధి చెందుతున్న కొద్దీ తల్లిదండ్రులుగా మారడం, బిడ్డ మన జీవితాల్లోకి స్వాగతించడం వంటి ప్లాన్ కూడా ఉంటుంది. కానీ ఊహించని జీవితంలో ఫ్యామిలీ ప్లానింగ్ ఎప్పుడూ మన ప్రకారంగా ఉండదు. కాలం మరియు ఇన్ఫ్లేషన్, మెటర్నిటీ ఖర్చులు, ఇన్ఫెర్టిలిటీ ట్రీట్మెంట్స్ ప్రతి సంవత్సరం పెరుగుతున్నాయి. నేటి కొత్త తరం మరియు ఆశావాదులైన తల్లిదండ్రుల కోసం HDFC Ergo Parenthood Add-on ప్రవేశపెట్టింది. దీనిని మా రిటైల్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్లతో ఎంచుకోవచ్చు. ఈ యాడ్ ఆన్ మీ మెటర్నిటీ ఖర్చులను కవర్ చేస్తుంది, ప్రసవానికి ముందు మరియు తర్వాతి సంరక్షణతో సహా. ఇంకేం కావాలి? ఇది మొదటి టూ ఐవిఎఫ్ సైకిల్స్కు వైద్య ఖర్చులను కూడా కవర్ చేస్తుంది. మీరు ఎంబ్రియో స్టోరేజ్ ఖర్చును కూడా క్లెయిమ్ చేయవచ్చు. కాబట్టి మీరు ఎటువంటి ఆర్థిక చింత లేకుండా మీరు ఫ్యామిలీ ప్లాన్ చేసుకోవచ్చు. పేరెంట్హుడ్ యాడ్ ఆన్తో మీరు ఎటువంటి ఆర్థిక భారం లేకుండా మీ సమయం, టర్మ్స్ని తల్లిదండ్రులవబోతున్న ఆనందంపై దృష్టి పెట్టవచ్చు. యాడ్ ఆన్ సమ్ ఇన్షూర్డ్లో గరిష్టంగా రెండు డెలివరీలు లేదా చట్టబద్ధమైన ముగింపుల మెటర్నిటీ ఖర్చులకు కవర్ పొందండి. హెచ్డిఎఫ్సి ఎర్గో యొక్క ట్రస్ట్ ద్వారా దీన్ని పొందండి. భారతదేశంలో పదిహేను వేల కంటే ఎక్కువ హెల్త్ కేర్ ప్రదాతలు ప్రతి నిమిషానికి రెండు క్లెయిమ్లను ప్రాసెస్ చేస్తారు. పంతొమ్మిది వేల కోట్ల రూపాయల కంటే ఎక్కువ విలువైన ఆరోగ్య క్లెయిమ్లను సెటిల్ చేశారు. నలభై నిమిషాల్లో ఆమోదించబడిన క్లెయిమ్లతో వన్ పాయింట్ ఫోర్ కోట్లకు పైగా సంతోషకరమైన కస్టమర్లను కలిగి ఉంది. పది భాషలలో కాల్ సెంటర్ ద్వారా వారికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలు. కాబట్టి సమయం వచ్చినప్పుడు తల్లిదండ్రులయ్యే ఆనందాన్ని అందుకోండి. హెచ్డిఎఫ్సి ఎర్గోస్ పేరెంట్హుడ్ యాడ్ ఆన్ని ఎంచుకోండి. నేడే పేరెంట్హుడ్ యాడ్ ఆన్తో ప్లాన్ చేసుకోండి.